లావణ్యముగా ఆలపించు దేవ గంధర్వుల పాటలు, అందముగా నాట్యమాడు అప్సర గణములు బుద్ధిశాలియగు రాముని పట్టాభిషేకమునకు తగిన రీతిలో ఉండెను. భూమి సస్యశ్యామలముగా ఫలములతో చెట్లు, మంచి సువాసనలతో పుష్పములు రాఘవ ఉత్సవములో నిండినవి. 100 సహస్రములుగా అశ్వములను, ధేనువులను, గోవులను, 100 వృషభములను మొదటగా ద్విజులకు మనుజశ్రేష్ఠుడు రాముడు ఇచ్చెను. 300 కోట్ల బంగారు నాణెములు, నానా విధములైన విలువైన ఆభరణములు, వస్త్రములను బ్రాహ్మణులకు రాఘవుడు ఇచ్చెను. సూర్యరశ్మి వంటి ప్రభతో బంగారముతో పొదగబడిన మణులు కలిగిన దివ్యమైన మాలను సుగ్రీవునకు మనుజర్షభుడు రాముడు ఇచ్చెను. వైడూర్యమణితో చిత్రితమై వజ్రరత్నముతో విభూషితమైన అంగదమును వాలిపుత్రుడు ద్యుతిమంతుడు అయిన అంగదునకు రాముడు ఇచ్చెను. శ్రేష్టములైన మణులతో చంద్రకాంతితో సమానమైన ప్రభతో ఉన్న ఉత్తమమైన ముత్యాలహారమును రాముడు సీతకు ఇచ్చెను. శుద్ధము, ధారణయోగ్యము, శుభకరము అయిన ఆభరణములను వైదేహి వాయు సూననకు ఇవ్వజూచెను.
మీ BVS.